Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసే మీ ముందుకి ఒక కమ్మనైన రోటి పచ్చడి రెసిపీతో అండి. అదేంటంటే ఆనపకాయి అలాగే నువ్వులు కలిపి రోటి పచ్చడి అండి. ఒక్కసారి ఇలా పచ్చడి చేసి పెట్టండి, అస్సలు ఆనపకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తినేస్తారు. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు చెంచా ఆవాలు, ఒక స్పూన్ వరకు మినపప్పు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే శనగపప్పు కూడా వేసుకోండి. నేను ఇక్కడ శనగపప్పు అనేది యాడ్ చేయట్లేదు. ఇలా ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి దోరగా ఫ్రై అయ్యాక ఒక ఎనిమిది నుంచి పది ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చడిలో కారం అంతా ఈ ఎండుమిరపకాయలతోనే వస్తుందండి. మీ కారానికి తగ్గట్టు ఒకటి రెండు మిరపకాయలు ఎక్కువ తక్కువ వేసుకోండి. ఈ మిరపకాయలు బాగా వేగాక ఒక స్పూన్ వరకు ఇంగువ వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఇంగువ అనేది అస్సలు మిస్ చేయకండి. ఈ పచ్చడిలో కమ్మదనం అంతా ఇంగువతోనే వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకుంటున్నాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నువ్వులు చిటపట్లాడుతూ కమ్మటి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు వేగాయో లేదో మనకు తెలియాలంటే చిటపట్లాడుతూ చక్కగా వాటి పొట్ట ఉబ్బుగా అవుతుందండి. అలాగే ఒక రకమైన మంచి కమ్మటి సువాసన వస్తుంది. అలా కనుక అయితే నువ్వులు వేగినట్టు అర్థము. నువ్వుల్లో కాల్షియము, ఐరన్, ఫైబర్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కదా. పిల్లలకి మనం డైరెక్ట్గా నువ్వులు ఇచ్చి తినమంటే ఎవ్వరూ తినరండి. ఈ విధంగా పచ్చళ్ళలోకి కూరల్లోకి యాడ్ చేసి పెట్టేశామంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి మనం చెప్పనక్కర్లేదు కూడా నువ్వులు వేసామని డైరెక్ట్గా చక్కగా తినేస్తారనమాట. చూడండి, నువ్వులు ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందాక మనం పోపు దినుసులు చల్లారి పెట్టుకున్న ప్లేట్లోనే ఈ నువ్వులు కూడా వేసి చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని బాగా క్లీన్ చేసి వాష్ చేసుకుని దానిలోకి వేడి నీళ్ళు పోసి నానపెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఆనపకాయ ముక్కల్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే వాడక్కర్లేదండి. అలా కూడా మనకి పచ్చడి అనేది హెల్దీ అవుతుంది.
ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు చెంచా వరకు పసుపు వేసుకుని ఈ ఉప్పు పసుపు అనేది ఆనపకాయ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక రెండు నిమిషాల పాటు కుక్ అవనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి ఆనపకాయ ముక్కల్ని కలుపుకోండి. ఎందుకంటే అలాగే మూత పెట్టేసి ఉంచితే ఈ ఆనపకాయ ముక్కలు అనేవి కింద అడుగంటిపోతాయి. అలా అడుగంటిపోతే కనుక మన పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుండదండి. అందుకే రెండు నిమిషాల తర్వాత మరొకసారి మూత తీసి ఈ ఆనపకాయ ముక్కలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన ఆనపకాయ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ టైంలో మీకు కనుక నీరుంటే స్టవ్ని కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆ నీరంతా ఎగిరిపోయే వరకు ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. నీరుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండదు మనకి. చూసారా, ఈ విధంగా అసలు నీరు అనేది లేకుండా ఈ ముక్కలు అనేవి పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట మనకి. ఇట్లా బాగా ఉడికాక ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండును కూడా ఈ ఆనపకాయ ముక్కల్లో వేసేసుకుని దీన్నంతా బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న పోపు దినుసులు, నువ్వులు ఈ మిక్సీ జార్లోకి వేసుకుని మూత పెట్టేసుకుని కొంచెం కచాపచాగా పౌడర్ లాగా చేసేసుకోండి. ఈ విధంగా చేసుకున్నాక ముందుగా మగ్గించి పెట్టుకున్న ఆనపకాయ చింతపండును కూడా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోండి. వాటర్ యాడ్ చేస్తే కనుక ఈ పచ్చడి అనేది జారుడుగా నీరు నీరుగా అయిపోతుంది. అప్పుడు ఈ పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇక్కడ నేను చూపించే విధంగా గట్టిగా ఉండాలండి పచ్చడి మనకి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్నంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మీకు ఇష్టమైతే ఈ పచ్చడిని డైరెక్ట్గా ఇట్లా కూడా తినేసుకోవచ్చు. లేదు మీకు మధ్యలో కొంచెం క్రంచీగా తగులుతూ ఉండాలనుకుంటే స్టవ్ మీద పోపు బాండి పెట్టుకుని దానిలోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలోకి ఆవాలు, అలాగే మినపప్పు, మీకు ఇష్టమైతే శనగపప్పు కూడా వేసుకుని చక్కగా దూరగా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగాక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసుకుని ఒక సెకండ్ పార్ట్ అట్లా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ వేడికి ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు అనేవి ఫ్రై అయిపోతాయి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక సెకండ్ పార్ట్ అట్లా మిక్స్ చేసుకున్నాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి ఈ పోపు కనుక వేసేసుకున్నారంటే తినేటప్పుడు ఈ పప్పులు మధ్యలో తగులుతూ కరకరలాడుతూ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన anapakaya nuvvula pachadi అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.